హలో గాయ్స్, సో ఈరోజు వీడియో ఏంటి అంటే తమ్నైల్ చూడగానే అర్థమై ఉంటుంది కదా youtube monetization గురించి. నా ఛానల్ అయితే monetization eligible అయింది, కానీ నేను చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల అది ఆగిపోయింది. నేను ఏం మిస్టేక్స్ చేశాను, ఎందుకు ఆగిపోయింది, తర్వాత మళ్ళీ నేను ఎలా రీఅప్లై చేశాను monetization అని చెప్పి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మన ఫస్ట్ youtube start చేయగానే మనీ అయితే రాదు, దానికి చాలా స్టెప్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ స్టెప్ వచ్చి మన ఛానల్ మానిటైజ్ అవ్వాలి. అంటే youtube అనేది వాళ్ళ youtube పార్ట్నర్లో మన ఛానల్ అనేది కలుపుకోవాలి. సో మానిటైజేషన్ అవ్వాలి అంటే టూ క్రైటీరియా ఉంటుందన్నమాట. అందులో ఫస్ట్ వన్ ఏంటి అంటే మనం ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ త్రీ మంత్స్లో మినిమం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండి, మనం ఆ త్రీ మంత్స్ డ్యూరేషన్లో మనం షార్ట్స్ అప్లోడ్ చేస్తాం కదా, ఎన్ని షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తామో అన్నిటికీ కలిపి వ్యూస్ త్రీ మిలియన్ వ్యూస్ రావాలి. So minimum five hundred subscribers ఉండి ఆ షార్ట్స్ అన్నిటికీ కలిపి థర్టీ ల్యాక్ వ్యూస్ కనుక వస్తే ఫస్ట్ త్రీ మంత్స్లో మన ఛానల్ అనేది monetization eligible అవుతుంది. లేదు అంటే మనం ఛానల్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్ లోపు మినిమం థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండి లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ లాంగ్ వీడియోస్కి వాచ్ అవర్స్ అంటే సబ్స్క్రైబర్స్ లాంగ్ వీడియోస్ చూస్తారు కదా, అన్ని వీడియోస్కి కలిపి సబ్స్క్రైబర్స్ ఎన్ ఎన్ని అవర్స్ చూసారు అని చెప్పి అది కనుక త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చాయి అంటే వన్ ఇయర్ లోపు, అప్పుడు కూడా మన ఛానల్ monetization eligible అవుతుంది. సో నాదైతే ఫస్ట్ క్రైటీరియా రీచ్ అయింది. త్రీ మంత్స్ కూడా పట్టలేదు, ఫస్ట్ టూ మంత్స్ లోపే నాది ఒక షార్ట్ అనేది బాగా వైరల్ అయిపోయింది. దానికి ఆల్మోస్ట్ నాకు ఎయిట్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ వ్యూస్ కూడా ఫార్టీ ల్యాక్ వ్యూస్ వచ్చాయన్నమాట. మినిమం థర్టీ ల్యాక్ వ్యూస్ ఉండాలి కదా, ఫార్టీ ల్యాక్ వచ్చాయి. సో నాదైతే monetization eligible అయింది. నేను మాని అన్ని వీడియోస్ అంటే వైటీ స్టూడియోలో అన్ని వీడియోస్కి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నిటికీ కాపీరైట్ పడిందా లేదా అని చెప్పి అన్నీ చెక్ చేసి ఏం కాపీరైట్స్ లేనప్పుడే, కాపీరైట్ అంటే అంటే ఆల్రెడీ వేరే వాళ్ళు యూజ్ చేసిన కంటెంట్ని మనం యూజ్ చేసినా, లేదంటే అవుట్ ఆఫ్ youtube మ్యూజిక్స్ని మనం ఏదన్నా మన వీడియోస్కి యాడ్ చేసినప్పుడు కాపీరైట్ వస్తుందన్నమాట. సో నేను అవన్నీ చెక్ చేశాను, నా వీడియోస్ అన్నిటికీ ఏది కాపీరైట్ లేదు, అవన్నీ చెక్ చేసి నేను monetization apply చేశాను. సో ఎలా అప్లై చేశాను, ఏం మిస్టేక్స్ వచ్చింది, తర్వాత మళ్ళీ ఎలా రీఅప్లై చేశాను అని చెప్పి నేను మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను, చూడండి.
మనం వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేయగానే మన ఛానల్ డేటా మొత్తం ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయని చెప్పి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ లాస్ట్లో బాటంలో అర్న్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఇవన్నీ కనిపిస్తుంది అనమాట. అంటే ఎలిజిబిలిటీ అని ఉంది కదా, మనం monetization ఎలిజిబులా కాదా అని చెప్పి కనిపిస్తుంది. నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ఆ లైన్ పోయింది. ఇది నేను twenty nine lakh public short views ఉన్నప్పుడు రికార్డ్ చేశాను. తర్వాత నాకు థర్టీ ల్యాక్ వ్యూస్ వచ్చి ఈ అప్లై now అనే బటన్ ఆన్ అయింది. సో నేను దాన్ని తర్వాత అప్లై చేసేసాను అనమాట, అంటే monetization apply చేశాను. తర్వాత నాకు ఇలా త్రీ స్టెప్స్ కనిపించాయి. అంటే రివ్యూ బేస్ టర్మ్స్ అని చెప్పి. So first step review base terms. నేను దాన్ని స్టార్ట్ అని క్లిక్ చేసిన తర్వాత కొన్ని బేస్ టర్మ్స్ వస్తాయన్నమాట. ఇలా అవన్నీ యాక్సెప్ట్ చేసేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ అనేది గ్రీన్ మార్క్ వచ్చేస్తుంది ఇలా. తర్వాత సైన్ అప్ ఫర్ యాడ్సెన్స్ అంటే మనం లాంగ్ వీడియోస్కి యాడ్స్ వస్తాయి కదా, అవి రావడానికి అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నాము. అది కూడా క్లిక్ చేసేసాను, అది కూడా స్టార్ట్ చేశాను. అది కూడా ఇన్ ప్రోగ్రెస్ అని పడింది. అది కొంచెం టైం తీసుకున్న తర్వాత అది కూడా గ్రీన్ టిక్ వచ్చేసింది. తర్వాత గెట్ రివ్యూడ్ అంటే ఇది యూట్యూబ్ వాళ్ళు చెక్ చేస్తారనమాట మన ఛానల్ అన్నీ చూసి. సో గెట్ రివ్యూడ్ స్టెప్కి వెళ్ళినప్పుడు నాకు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత ఇలా వచ్చిందనమాట. వాళ్ళు రివ్యూ చేసి your channel is not current able to earn అని చెప్పి పంపించారు. అంటే దానికి రీజన్ ఏంటి అంటే ఇక్కడ రీయూజ్డ్ కంటెంట్ అని కనిపిస్తుంది కదా, రివ్యూవర్ ఫీడ్బ్యాక్, అతను రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పి ఇచ్చాడనమాట. అంటే నేను ఎక్కడో వేరే వాళ్ళు యూజ్ చేసిన కంటెంట్ని, లేదంటే యూట్యూబ్లో మ్యూజిక్ ఉంటుంది కదా, యూట్యూబ్ మ్యూజిక్ కాకుండా వేరే మ్యూజిక్ని యాడ్ చేశా అని చెప్పి వచ్చిందనమాట దాన్ని. తర్వాత ఇక్కడ టూ ఆప్షన్స్ ఉన్నాయి, అప్పీల్ అని చెప్పి ఒకటి, తర్వాత రీఅప్లై. అప్పీల్ అంటే ఏంటంటే మన సైడ్ నుంచి ఏం మిస్టేక్ లేదు, రివ్యూవరే ఏదైనా తప్పు చేశాడు అంటే మనం అప్పీల్ చేసుకోవచ్చు వెంటనే. అంటే మళ్ళీ రివ్యూ చేసి మానిటైజేషన్ అవుతుందా లేదా అని చెప్పి చెప్తారు. మన సైడ్ నుంచి ఏదైనా మిస్టేక్ ఉంది అంటే మళ్ళీ వాళ్ళు ఎప్పుడు రీఅప్లై చేసుకోవాలి అని చెప్పి ఆప్షన్ టూ చూపిస్తారనమాట. సో నేనైతే నాకు రీయూజ్డ్ కంటెంట్ పైన క్లిక్ చేస్తే నేను ఒక అంటే యూట్యూబ్లో యూజ్ చేయని మ్యూజిక్ ఒకటి డ్రీమ్ మ్యూజిక్ అని చెప్పి ఒకటి యాడ్ చేసా అని చెప్పి వచ్చిందనమాట. నాకు ఒక లాంగ్ వీడియోకి అది పొరపాటున కలిసింది. ఇక్కడ నేను హైలైట్ చేశా కదా, డ్రీమ్ ట్రాక్ అని చెప్పి అది యాడ్ చేశాను. సో దానివల్ల నాది మానిటైజేషన్ అనేది ఆగిపోయింది. సో నేను లాంగ్ వీడియోస్లో డ్రీమ్ ట్రాక్ అనే మ్యూజిక్ యాడ్ చేయబట్టి నా మానిటైజేషన్ అనేది ఆగిపోయింది కదా. నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే నా ఛానల్ అనేది షార్ట్స్ వల్ల కదా ఎలిజిబుల్ అయింది మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి. సో లాంగ్ వీడియోస్ అన్నీ I mean ప్రైవేట్లో పెట్టేసి షార్ట్స్ ఒక్కటే ఉంచి మానిటైజేషన్కి అప్లై చేస్తుంటే మానిటైజేషన్ అయి ఉండేది. ఎందుకంటే రివ్యూవర్ అనే అతను లాంగ్ వీడియోస్ అంటే మనం అప్లై చేసినప్పుడు లాంగ్ వీడియోస్ షార్ట్స్ అన్నీ రివ్యూ చేస్తారనమాట. మన ఛానల్ షార్ట్స్ వల్ల ఎలిజిబుల్ అయినా సరే లాంగ్ వీడియోస్లో వాళ్ళు చెక్ చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే అప్పుడు కూడా మానిటైజేషన్ ఆపేస్తారు. సో నేను అవి ప్రైవేట్లో పెట్టి అప్లై చేసి ఉండాల్సింది, అది మిస్టేక్ చేశాను. ఇంకా తర్వాత మళ్ళీ రీఅప్లై చేసుకోండి అని చెప్పి వచ్చింది కదా, అంటే సర్టెన్ డేట్ నుంచి. ఇందాక నేను ఒక స్క్రీన్ షాట్ చూపించా కదా అప్పీలు రీఅప్లై అని చెప్పి. ఈసారి ఏం చేసా అంటే సెకండ్ టైం మానిటైజేషన్కి అప్లై చేసేటప్పుడు ఇలా అన్నీ ఏవేవైతే మ్యూజిక్స్ యాడ్ చేశానో అవన్నీ ప్రైవేట్లో పెట్టేసి మళ్ళీ రీఅప్లై చేశాను.
సో ఇదండి నా యూట్యూబ్ మానిటైజేషన్ ఎలా ఆగిపోయింది అని చెప్పి. యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు అందరూ అంటే యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది ఈజీ అది ఇది అని చెప్పి అనుకుంటుంటారు కదా. సో ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి స్టడీ చేసినప్పుడు అంత ఈజీ అయితే కాదు, చాలా రూల్స్ ఉన్నాయి దానికి కూడా.
సో, నేను అవన్నీ స్టడీ చేసిన తర్వాతే, అంటే ఎలా చేయాలి, ఏంటి, మ్యూజిక్స్ని ఎలా యాడ్ చేయాలి, ఏ పర్టికులర్గా ఏ మ్యూజిక్స్ యాడ్ చేయాలి, అవన్నీ ఏ సైట్స్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, అవన్నీ చూసిన తర్వాతే నేను స్టార్ట్ చేశాను. అన్నీ కరెక్ట్గానే చేశాను. ఎక్కడో బై మిస్టేక్, I mean నా ప్రమేయం లేకుండా ఎక్కడో కరెక్ట్గా ఆ లాంగ్ వీడియోస్కి టూ సెకండ్సే యాడ్ అయిందనమాట డ్రీమ్ ట్రాక్ ఆడియో అని చెప్పి. సో దానివల్ల నాది మానిటైజేషన్ ఆగిపోయింది. నేను నేను నేర్చుకుంది ఏంటి అంటే, లాంగ్ వీడియోస్కి సాధ్యమైనంత వరకు I mean voice over ఇస్తే బెస్ట్. ఈ మ్యూజిక్స్ ఇవన్నీ పెట్టుకున్నాము అంటే కొంచెం రిస్కీ అని అనిపించింది నాకు. యాక్చువల్గా ఏ మ్యూజిక్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ కొన్ని మ్యూజిక్ ఆథర్స్ ఉంటారు కదా, వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వాలన్నమాట మనకి. అంటే మన వీడియోస్కి ఆ మ్యూజిక్ని యాడ్ చేసుకోవాలి అంటే ఆ మ్యూజిక్ ఆథర్స్ అనేవాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. మనం ఏ పడితే ఆ మ్యూజిక్ యాడ్ చేసి ఆథర్స్ పర్మిషన్ ఇవ్వలేదు అంటే మనది కాపీరైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఆథర్సే పెట్టేస్తారు, వీళ్ళు మా మ్యూజిక్ని ఈ వీళ్ళు వాళ్ళ వీడియోస్లో మనం మా మ్యూజిక్ని యాడ్ చేసుకున్నారు, సో కాపీరైట్ అని చెప్పి పెట్టేస్తారు. సో అవన్నీ కొంచెం రిస్కీ కాబట్టి సాధ్యమైనంత వరకు వాయిస్ ఓవర్ ఇవ్వడం బెస్ట్ అని చెప్పి నేను అనుకున్నాను. సో అదే ఫాలో అవ్వాలి అని చెప్పి అనుకున్నాను అనమాట. So hope you guys like this video. So thank you guys. Please like, share and subscribe to my YouTube channel.